చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. సంఘానికి కాపర్లు ఉండకూడదని వీరు బోధిస్తారు. మొదటి భాగము గత వీడియోలో చూసాం. రెండవ భాగంగా చూస్తే సంఘానికి కాపర్లు ఉండకూడదని వీరు అంటారు. దేవుడు కాపర్లను నియమిస్తాను అని ఇర్మియా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో ముందుగా ప్రవచించాడు. యెహోవా వాక్కు ఇదే, నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయచు చెదరగొట్టు కాపర్లకు శ్రమ. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపర్లను గూర్చి ఇలాగున సెలవిచ్చుచున్నాడు, మీరు నా గొర్రెలను గూర్చి విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారదోలుతిరి. ఇదిగో మీ దుష్క్రియలను బట్టి మిమ్మను శిక్షింపచేయుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. మరియు నేను వాటిని తోలువేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల శేషమును సమకూర్చి తమ దొడ్లకు వాటిని రప్పించెదను. అవి అభివృద్ధి పొంది విస్తరింతును. నేను వాటి మీద కాపరులను నియమించెదను. ఇక మీదట అవి భయపడకుండాను బెదిరిపోకుండాను వాటిలో ఒకటైనను తప్పిపోకుండాను వీరు నా గొర్రెలను మేపెదరు. ఇదే యెహోవా వాక్కు. దేవుని చిత్తాన్ని ఉద్దేశాన్ని ఏమాత్రం అర్థం చేసుకోలేని అజ్ఞానులు ఈ చర్చ్ ఆఫ్ క్రైస్తవారు. విశ్వాసి ద్రాక్ష తోటైతే సేవకుడు రైతు, విశ్వాసి చేప అయితే సేవకుడు జాలరి. మనం గొర్రెలమైతే సేవకులు కాపర్లు. బైబిల్లో ఎక్కడ సంఘానికి కాపర్లు ఉండకూడదని రాయబడలేదు. కానీ వీరు మాత్రం కాపర్లు సంఘానికి ఉండకూడదని బోధిస్తుంటారు. ఖచ్చితంగా ఇది దుర్బోధ. సంగమా జాగ్రత్త. ఈ దుర్బోధలో పడి నిన్ను నువ్వు మోసం చేసుకోకు. వీరి దుర్బోధల గురించి మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.